తహసీల్దార్ కార్యాలయ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆర్డీఓ కె అద్దయ్య కోరారు. జంగారెడ్డిగూడెం పాత ఆర్డీఓ కార్యాలయ భవనంలో తహసీల్దార్ కార్యాలయాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీవీ అద్దయ్య ముఖ్య అతిథిగా పాల్గొని పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం తహసీల్దార్ కె శ్రీవజ్యోతితో కలిసి మీడియాతో మాట్లాడారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయానికి సొంత భవనం లేకపోవడంతో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయని అన్నారు. కావున జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సహకారంతో ఆ లోటును తీర్చుకోగలిగామని అన్నారు. కావున ప్రజలు నూతన కార్యాలయ సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయప్రసాద్ తో పాటుగా పలు శాఖల అధికారులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ధారయతాం ధ్రువం బృహస్పతిర్గోదాకం సానో ముంజంతకం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాస్య పుష్పణి పురుష ఏవేదకం సర్వం వసంతో అస్యాసీరాజ్యం వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీనివాసాయ మంగళం. భగవాన్ లక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తి లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు, మనో సత్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం సంవత్సర స్వామి దివ్యానుగ్రహ ప్రసాద.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత ఇరవై రెండు సంవత్సరాలుగా తహసీల్దార్కి ఆఫీసు లేకుండా బయట రెంటెడ్ హౌసెస్లో అడ్మినిస్ట్రేషన్ నడపడం జరిగింది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకొని ఈ కార్యాలయం అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ చేయటం ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి తహసీల్దార్ గారు ఈ రోజు నుంచి ఈ ఆఫీస్ నుంచి ఈ మండలానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇక్కడి నుంచే నడిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండి, అంటే ఎక్కడ రెంటెడ్ హౌస్లో ఉంటే అసలు ఆఫీస్ ఎక్కడుందో తెలియని పరిస్థితి, పబ్లిక్కి తెలియని పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు నుంచి ఈ కొత్త కార్యాలయంలో కార్యకలాపాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి పబ్లిక్ అంతా కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు మనం ఇదివరకు రెవెన్యూ డివిజన్ విడిపోవడం వలన మా ఆర్డీఓ ఆఫీస్కి ఇక్కడ ఇచ్చి మా ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ని ప్రైవేట్ బిల్డింగ్లో పెట్టడం జరిగింది. ఊరికి దూరంగా ఉంది అక్కడ. ఇక్కడ పబ్లిక్ అందుబాటులో ఆఫీసు ఉంటుంది కాబట్టి నిరంతరం మీకు ఇక్కడ సేవ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ బిల్డింగ్ కొంతకాలం ఫండ్స్ లేక ఆగిపోవడం వల్ల కలెక్టర్ గారిని పదే పదే రిక్వెస్ట్ చేయడం వలన సార్ సపోర్ట్తో వేరే ఇంట్రెస్ట్ ఫండ్స్ నుంచి అరేంజ్ చేసి కొత్త ఆర్డీఓ ఆఫీసు పూర్తవడానికి కలెక్టర్ గారు చాలా సహాయం చేశారు. కలెక్టర్ గారి సహాయం వలన, ఈ కలెక్టర్ గారి సహాయం వలనే ఆర్డీఓ గారు అక్కడ కొత్త ఆఫీస్కి వెళ్ళడం జరిగినది. ఈ సమయంలోనే నా టైంలోనే ఇక్కడ కొత్తగా తహసీల్దార్ ఆఫీస్లోకి రావడం జరుగుతుంది పాత ఆర్డీఓ ఆఫీస్ నుంచి. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ దూరం దూరం లేకుండా దగ్గరకు అందుబాటులో వచ్చేసాము. మీరు అందరూ డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ యొక్క అభ్యంతరాలు ఏమైనా ఉందా మేము వారికి సేవ చేసే అవకాశాన్ని నాకు కల్పించినందుకు కోరు కోరు.